వెంటనే ఎత్తివేయాలి. ఏపీలో అంగన్వాడీ కార్మికుల సమ్మెపై మోపిన ఎస్మా చట్టాన్ని వెంటనే పోరాడదాం. ఎస్మా చట్టానికి వ్యతిరేకంగా పోరాడదాం. అంగన్వాడీ కార్మికుల సమస్యలకు మద్దతుగా అంగన్వాడీ కార్మికుల సమస్యల సమ్మెకు మద్దతు తెలుపుదాం. ఏపీలో అంగన్వాడీ కార్మికుల సమ్మెకు, ఏపీలో అంగన్వాడీ కార్మికుల సమ్మెకు. హైదరాబాద్ సిటీ IFTU కార్మిక సోదరి సోదరి మనులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ కార్మికులు గత సంవత్సరము డిసెంబర్ పన్నెండు నాడు సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ సమ్మె అనేది ఆంధ్రప్రదేశ్లో లక్షకు పైగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, ఈ అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ రోజు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలని పరిష్కరించాలని అనేక సందర్భాలలో రాష్ట్ర ప్రభుత్వానికి, సంబంధిత అధికారులకు మెమోరాండాల రూపంలో, వినతి పత్రాల రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వము ఎన్నిసార్లు కూడా ఎన్నిసార్లు కూడా తమ సమస్యల్ని పరిష్కరించాలని అడిగినప్పటికీ ఏ మాత్రము కూడా స్పందించినటువంటి పరిస్థితులలోనే IFTU, CITU, AITUC మూడు జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ మూడు సంఘాలకు అనుబంధంగా ఉన్నటువంటి అంగన్వాడీ కార్మికులు, టీచర్స్, హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో సుమారు లక్ష మంది అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ గత సంవత్సరము డిసెంబర్ పన్నెండు నుండి సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మె నేటికి ముప్పై తొమ్మిది రోజులుగా కొనసాగుతుంది. ఈ సమ్మె పట్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఏ మాత్రం కూడా స్పందించకుండా, పట్టించుకోకుండా కేవలము చర్చలు జరిపామంటే జరిపామనేటువంటి పేరుతోటి పాము చావకుండా కట్టె విరగకుండా అనేటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము చర్చలు జరిపి ఆ చర్చలు అనేటివి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కు ఆమోదయోగ్యమైనటువంటి ప్రయోజకరమైనటువంటి చర్చలు కాకుండా ఆ సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. జనవరి ఆరు తారీఖు నాడు ఈ అంగన్వాడీ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గంగా, చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించి మీరు సమ్మెలు చేయడానికి వీల్లేదు, మీరు కనుక డ్యూటీలకు రాకపోతే మీ స్థానంలో కొత్త వాళ్ళను జాయిన్ చేసుకుంటామనేటువంటి ఒక అప్రజాస్వామిక ధోరణిని అనుసరిస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం ఈరోజు చూస్తున్నాం. వాళ్ళు అడుగుతున్నటువంటి సమస్యలు ఏమిటి, వాళ్ళ ఇబ్బందులు ఏమిటి? గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కేవలం ఒకే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. ఈ రోజు ఇరవై నాలుగులో ఉన్నాము. ఇవాళ పెరుగుతున్నటువంటి ధరలు కానీ, నిత్యావసర వస్తువుల సరుకులు కానీ, ఏ వస్తువు చూసుకున్నా కానీ మనము తినలేని కొనలేనటువంటి పరిస్థితులలో ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. కానీ ఆర్థిక భారంతో, పని భారంతో అనేక ఇబ్బందులు పడుతూ అంగన్వాడీ కేంద్రాలలో పసిపిల్లలకు, చిన్న పిల్లలకు సేవలు చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్మికుల సేవలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేటికి ఒక పైసా కూడా జీతం పెంచలేదు. అందుకే కనీస వేతన చట్టాన్ని సవరించి నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా మాకు ఇవ్వాలి. మా భారాన్ని, మా పని విధానాన్ని, మా కష్టాన్ని, మా సాకిరిని గుర్తించకుండా మాతోని వెట్టి చాకిరీ చేయిస్తున్నటువంటి ఓ ప్రభుత్వమా, నీకు రాబోయే కాలంలో పతనము తప్పదు అనేటువంటి పద్ధతులలో ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది రోజులుగా ఆంధ్రప్రదేశ్ లో కార్మికులు సమ్మె చేయడం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటిది. అందుకోసమే మనము ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి అంగన్వాడీ సమ్మె ఏదైతే ఉందో ఆ సమ్మెకు సంఘీభావంగా మద్దతుగా ఆ అంగన్వాడీ కార్మికులపై మోపినటువంటి ఎస్మా చట్టాన్ని బేషరతుగా ఎత్తివేయాలి, రద్దు చేయాలని, అదేవిధంగా ఆ అంగన్వాడీ కార్మికుల సమ్మెకు మద్దతుగా సంఘీభావంగా ఈ నెల పదిహేడు నుండి ఇరవై మూడు తారీఖు వరకు మన IFTU జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగానే ఈ రోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
ఈరోజు ముప్పై తొమ్మిదవ రోజు సమ్మె చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం కొరకై వాళ్ళు చేస్తున్న పోరాటానికి మనం మద్దతుగా ఈరోజు ఇక్కడ సంఘీభావం తెలుపుతూ మనం ధర్నా వాళ్ళకు మద్దతుగా నిరసన వ్యక్తం చేయడం
చిన్న ర్యాలీలో
మనం
జరుగుతుంది. వాళ్ళు
మీ సేవ దగ్గర,
కొంచెం బంద్ చేయండి, బంద్ చేసి ముగించండి అక్క, ముగించిపోదాం ఆడదాకా.
పెట్టుకున్నటువంటి డిమాండ్స్ కానీ, వాళ్ళ యొక్క ఆశించినటువంటి ఫలితాలు కానీ, వాళ్ళు కోరుకున్నటువంటి ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.
మీ సేవ బస్ స్టాప్ బస్సు.
వారు పెట్టిన కోరికలు కూడా గొంతమ్మ కోరికలు కావు. వారికి ఉన్నటువంటి సౌకర్యాలు మెరుగైన సౌకర్యాలు కావాలి, కనీసం బ్రతకడానికి.
వీడియో.
కనీసం ధరలలో ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలను దృష్టిలో పెట్టుకొని కనీస వేతనం ఉండాలి, ఇరవై ఆరు వేలు కనీసం ఉండాలని కూడా డిమాండ్ చేశారు.
దొరికే జనాలు.
వాళ్ళకు డ్యూటీ పరంగా వాళ్ళకు సౌకర్యాలు కూడా పిల్లలకు, చంటి పిల్లలకు కానీ వాళ్ళకి ఇచ్చినటువంటి సౌకర్యాలు కూడా మెరుగ్గా ఉండాలి. వాళ్ళు చేసే సేవలకు వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉండాలి. వాళ్ళని రేపు భవిష్యత్తులో తీర్చిదిద్దే పౌరులని కూడా చేయటాలంటే వాళ్ళ చిన్నపిల్లల నుంచే వాళ్ళని ఎంతో సౌకర్యంగా కల్పించాలి. ఆ యొక్క సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్కు డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్మికుల యొక్క చ వాళ్ళ యొక్క చట్టాలను కూడా మెరుగ్గా చేయాలి, వాళ్ళకి ప్రత్యేక చట్టం కూడా తీసుకురావాలని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క ఐఎఫ్టీ యూనియన్ జాతీయ కమిటీ నుంచి కూడా పిలుపునిచ్చి కూడా మనం ఈ యొక్క ధర్నాలో వాళ్ళకు డిమాండ్ చేస్తూ వాళ్ళకు మద్దతుగా పలుకుతూ ఇక్కడ ఉన్నటువంటి జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ అందరూ కూడా ఇక్కడ సిటీలో మనం వారి యొక్క మద్దతుకు తెలుపుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ దాకా కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మనం ఒక హెచ్చరిక, మన యొక్క మన మద్దతు కూడా తెలుపుతూ వాళ్ళకు కొన్ని విషయాలు తెలియజేస్తూ వాళ్ళని వెంటనే వాళ్ళ మీద ప్రయోగించిన ఎస్మాని కూడా రద్దు చేయాలి, వాళ్ళ సమస్యల పట్ల పరిష్కరించాలి, మీకు సానుకూలంగా ఉండి మీరు చేయాలని కూడా మేము ఇప్పుడు ఇప్పటికీ ముప్పై తొమ్మిది రోజుల నుంచి ధర్నా చేస్తున్నారంటే మీరు వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మీరు చెప్పినటువంటి పదాలను, వాక్యాలను దృష్టిలో పెట్టుకొని బడుగు బలహీన వర్గాలకు ఎక్కడైతే కనీస వేతనం లేదో వారికి మెరుగైన చట్టాలు తెస్తామని కూడా మీరు వాగ్దానం చేశారు. వాటిని వాటిని మెరుగైన చేయాలని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ వాళ్ళ తరఫున ఇక్కడ తెలంగాణలో కార్మిక చట్టాల పట్ల ఐఎఫ్టీ యూనియన్గా ఇక్కడ రాష్ట్ర కమిటీ, ఈ హైదరాబాద్ గ్రేటర్ సెక్రటరీగా ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సిటీ కమిటీ కూడా వారి తరఫున మద్దతు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి కార్మికులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మద్దతుని మనం ఇంకా వాళ్ళకు ఎప్పటిదాకా పరిష్కారం అయినా కూడా దీన్ని కొనసాగింపు చేస్తాం. వాళ్ళు ఎప్పటిదాకా ఉన్నా కూడా వాళ్ళకు మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.